Hi friends, welcome to మన RATNAM Competitive channel. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు, సో APPSC కావచ్చు, ఇటు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కావచ్చు, లేదు UPSC Union Public Service Commission కావచ్చు, చాలామంది కూడా చాలా కష్టపడుతూ ప్రిపేర్ అవుతున్నారు. సో ఇటు తెలంగాణలో ఒక TET notification ఇచ్చి DSC ఇవ్వాలని అక్కడ సర్కార్, ఏపీలో మెగా DSC తర్వాత TET notification, special DSC మరియు 2026లో DSC notification. ఇవే కాకుండా ఇక మనకి చాలా రకరకాల నోటిఫికేషన్లు అయితే కనుక ఉన్నాయి. మరి ఇక్కడ మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు చాలామంది మొదటికి ఏమనుకుంటారంటే, ఏదో ఒక ఉద్యోగం వస్తే సరిపోతుంది ఇది అంటే ఏ టార్గెట్టు లేనివాళ్ళు, ఏదో నాకు ఇంటర్మీడియట్ ఉంది, నాకు డిగ్రీ అయింది, ఎనీ డిగ్రీ అయ్యింది, ఏదో డిగ్రీ అయ్యింది, లేదా బీటెక్ అయ్యింది, ఇలా కొంతమంది రకరకాలుగా ఎలా ఉంటుందంటే వాళ్ళు ఏదో ఒక జాబు, ఏదో ఒక జాబు, గవర్నమెంట్ ఉద్యోగాల్లో ఏదో ఒకటే అంటే స్పెసిఫిక్గా ఎవరైతే ఒక జాబుని సాధించాలి. మీరు సివిల్స్కి చూడండి, వాళ్ళు సివిల్స్లో చాలామందికి IRS అని, IES, అర్థమైందా, IAS, Indian administrative service కాకుండా అంటే IAS, IPS, IA, ఇక్కడ మీకు IAS ఇవి కాకుండా, అదేందా. సో ఈ ఫారెస్ట్ సర్వీస్ IFS అంటాం, ఈ ఫారెస్ట్ సర్వీస్, ఈ మూడు సర్వీసులు కాకుండా మిగతా ఏ సర్వీస్ వచ్చినా కానీ మీరు సివిల్స్ క్యాండిడేట్ని ఒక్కసారి ఆలోచన చేయండి. వాళ్ళు IPS వచ్చినా కానీ ఏం చేస్తారంటే IAS వస్తేనే వెళ్తారు. వాళ్ళ లక్ష్యం ఏది? IAS. So IRS వచ్చిందా, IPS వచ్చిందా, IFS వచ్చింది కాదు, నాకు IAS కావాలి, నెక్స్ట్ అటెంప్ట్లోనైనా నేను ఆ ఉద్యోగం సాధించాలి, ఇది నాకు వద్దు, నా లక్ష్యం అది. సో కొంతమంది వ్యక్తులకి అలాగా ఆ లక్ష్యం అనేది ఉంటుంది. అది సో మరికొంతమందికి ఎలా ఉంటుందంటే ఏదో ఒకటి ఏదో ఒకటి అనుకుంటారు చూసారా, వీళ్ళకి సిలబస్ తెలియదు ఫస్ట్. ఇప్పుడు ఐఏఎస్ల కన్నా వాళ్ళకి సిలబస్ తెలుసు కాబట్టి వాళ్ళు నిరంతరం ప్రయత్నం చేస్తారు. డిఎస్సి అన్నామా వాళ్ళకి సిలబస్ తెలుసు, TET అన్నామా వాళ్ళకి సిలబస్ తెలుసు. ఏదో ఒక ఉద్యోగం అంటారు చూసారా, వాళ్ళకి సిలబస్ తెలీదు. ఎందుకు తెలియదు అంటే ఇప్పుడు సాధారణంగానే జనరల్ స్టడీస్ అనేది ఒకటి ఉంటుంది కాబట్టి అది ప్రిపేర్ అయిపోతే వచ్చేస్తుందిలే, ఏదో దాంట్లో వచ్చేస్తుందిలే అంటే ఒక మోతాదుగా మనం ప్రిపేర్ అవ్వాలి. అదేంది సహజంగా జ్వరం వస్తే, జ్వరం అనేది వచ్చిందనుకోండి, దానికి డాక్టర్ గారు పెద్దవాళ్ళక చిన్నవాళ్ళక చూసి వాళ్ళకి మెడిసిన్స్ ఇస్తారు. అవునా? పెద్దవాళ్ళు అనుకో పవర్ ఎక్కువ ఇస్తారు, అదే ట్యాబ్లెట్ బట్ కాకపోతే పవర్ ఎక్కువ ఉంటుంది. సో చిన్నవాళ్ళు అనుకో పవర్ తగ్గుద్ది, బాగా తక్కువగా ఇస్తారు. అదేవిధంగా అలాగే నువ్వు స్పెసిఫిక్గాను చదివేటప్పుడు లేదు నువ్వు ఏ జాబ్కి ప్రిపేర్ అవుతున్నావో ఆ సిలబస్ నీకు ఉండాలి. సో నువ్వు ఎంతవరకు చదవాలో అంతవరకు నువ్వు చదవాలి. నువ్వు ఉద్యోగానికేమో పెద్దగా అప్లై చేసి గ్రూప్ 2కి గ్రూప్ 1 అప్లై చేసి నువ్వు డిగ్రీ స్టాండర్డ్గా అప్లై చేసిన దానికి ఏదో నామకార్థంగా 10th ఇంటర్మీడియట్లో నువ్వు చదివేసి నాకు రాలేదంటే రాదు. అదే ఈరోజు చాలామంది చేసే మిస్టేక్స్ అవి. సో మీకు కొన్ని కొన్ని ఉదాహరణ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఒక వ్యక్తి గురించి చెప్తాను, దశరథ మాంఝీ అంటారండి. దశరథ మాంఝీ, మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయండి ఆ వ్యక్తిని, దశరథ మాంఝీ. ఆయన బీహార్లో Dasharatha Manjhi. So wife and husband జీవిస్తున్నారు వాళ్ళు. తన భార్య నిండు చూలాలు. సో కొద్ది గంటల్లో తను ప్రసవిస్తారు. ఆ టైంలో వాళ్ళకి బస్ సౌకర్యం లేదు, అంతే బస్సు సౌకర్యం లేదు. ఒక హాస్పిటల్కి తీసుకెళ్ళాలంటే చాలా దూరం, చాలా దూరం. సో అడ్డుగా ఏముందంటే కొండ ఉంది, ఆ కొండ అవతల హాస్పిటల్, ఇది పట్టణం సిటీ, కొండ అవతల. కొండను దాటాలంటే మినిమం 4-5 గంటలు పడుతుంది, 4-5 గంటలు పడుతుంది. ఆయన అక్కడికి వచ్చేసి తన భార్య ఆ గుర్రపు బగ్గిశాలలో తీసుకొచ్చేసి ఈయన అక్కడికి వచ్చి చూస్తున్నాడు. తన ప్రసవించే టైంలోనే చనిపోయింది తను. ఎంత బాధ తెలుసా అండి, నిజంగా ఎవరు కూడా వర్ణించలేరు. దశరథ మాంజీ, అందుకని గూగుల్లో కూడా సెర్చ్ చేయండి. ఆయన చనిపోతే అసలు ఎందుకు చనిపోయింది అంటే, ఆ కొండ ఎదురుగా ఒక కొండ ఉంది, ఎదురుగా ఒక కొండ ఉంది. ఆ కొండ దగ్గరకు వచ్చి చూస్తున్నాడు, ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. తన భార్య చనిపోయింది. ఇప్పుడు అదే ప్రాంతంలో తన భార్యని కూడా ఏం చేశాడు, తను అక్కడే పూడ్చిపెట్టేసి ఆ రోజు ఒక నిర్ణయం తీసుకున్నాడు, ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఈరోజు మరి ఎంతమంది ఈ డిఎస్సి కానీ ఈ టెట్ కానీ అభ్యర్థులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నారు మీరు? ఎస్, ఈ టెట్లో నాకు తక్కువ మార్కులు వచ్చినాయి మొన్న. ఎస్, మొన్న డిఎస్సిలో నాకు 1 మార్కు, అర మార్కు, 2 మార్కులు, కొన్ని 3 మార్కులతో నేను ఉద్యోగాన్ని కోల్పోయాను. ఒకవేళ నిస్సహాయ స్థితిలో ఉంటే నీవు ఒకవేళ మళ్ళా ఇప్పుడు తిరిగి నువ్వు ప్రారంభించకపోతే కనుక చాలా లాస్ అయిపోతావు. అందుకని మీకు దశరథ మాంజీ చెప్తున్నా, ఆయన 22 సంవత్సరాలు ఆ కొండను చూసి ఒక చిన్న సుత్తి, ఒక సేనాన్ని, చిన్న సుత్తి సేనాన్ని పట్టుకుని ఏం చేశాడంటే ఆ కొండని రోజు రోజుకి, రోజు రోజుకి, రోజు రోజుకి, రోజు రోజుకి కొండని పగలగొట్టడం ప్రారంభించాడు. కొండని చాలామంది ఏమన్నా తెలుసు, వీడు పిచ్చోడు, ఈడ పెళ్ళం చనిపోయిన తర్వాత ఈడేం చేస్తున్నాడో తెలియట్లేదు అని రకరకాలుగా నెగిటివ్ కామెంట్లు చేశారండి. ఈరోజు నీకు కూడా ఈమెకు వయసు అయిపోయింది, 40 సంవత్సరాలు వచ్చేసినాయి, లేదు ఇంట్లో నీ పరిస్థితికి బాగోకపోయినా ఇంకా చదువుతుంది, ఇంకా చదువుతున్నాడు వీడు అని చాలామంది చాలా రకరకాలుగా నెగిటివ్ అంటారు. గుర్తెట్టుకో, చాలామంది నెగిటివ్ అన్నప్పుడు వీళ్ళు చదవటం మానేస్తారండి, ప్రిపరేషన్ చెయ్యరు, ఇంకా ఏదో ఇంకా వాళ్ళు అన్నారు కదా అని కొంతమంది పనికిమాలిన నిర్ణయాలు కూడా చేసేసుకుంటారు. ఈ దశరథ మాంజీ 22 సంవత్సరాలు, 22 years, 22 సంవత్సరాలు చిన్న సుత్తి శానంతో ఏం చేశాడు అని పగలగొట్టడం, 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 పగలగొట్టడం ప్రారంభించాడు. అలా పగలగొట్టడం ప్రారంభించినటువంటి ఆయన 22 సంవత్సరాలకి ఆ కొండని ఇంచుమించుగా 80 మీటర్లున్న కొండని 2 ముక్కలు చేసేసాడండి. 22 సంవత్సరాలు తిని తినక, ఎండ వానాక, రేయి పగలు అనే తేడా లేదు. ఎంతమంది నెగిటివ్గా తిట్టుకున్నారో ఆ కొండ ఏం చేశాడు, 2 ముక్కలు చేసేసాడు. మరి ఆయన పట్టుకున్నటువంటిది సాధించి చూపించాడు. మరి నీవు నెక్స్ట్, నేను నా గ్రూప్లో నాకంటూ కూడా నన్ను నమ్మి నా గ్రూప్లో జాయిన్ అయినటువంటి టెట్ బ్యాచ్ ఒకరు ఉన్నారు, డిఎస్సి బ్యాచ్ ఒకరు ఉన్నారు, గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలనే బ్యాచ్ ఒకరు ఉన్నారు. వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, నీకు 140 మార్కులు దాటాలి టెట్లో.
నీ టార్గెట్ను నువ్వు రీచ్ చేయాలి అంటే చెప్పిన సిలబస్ ప్రకారం నువ్వు చదువుకోవాలి, చెప్పిన సిలబస్ ప్రకారం నువ్వు ప్రాక్టీస్ చేయాలి. నీకు ఊరికి 140 మార్కులు వచ్చేవు, అదే ఊరికి ఎప్పటికీ రావండి, ఉత్తి పుణ్యానికి ఎవడే రావండి. 90 మార్కుల లక్ష్యం డిఎస్సిలో 90 మార్కుల లక్ష్యం, ఎన్ని పోస్టులు ఉన్నా నాకు అనవసరం. అదే మీకు ఉసేన్ బోల్ట్ చూడండి, తన ముందు ఎంతమంది, తన వెనకాల తన సైడు ఎంతమంది ఉన్నా కానీ అవన్నీ పట్టించుకోడు. తన ముందు ఏముంటుందో తెలుసా? ఆ ఎదురుగా నాకు అది ఒకటే కనబడుతుంది, నా లక్ష్యం ఒకటే కనబడుతుంది అని పరిగెడతాడు. మరి నీవు మా జిల్లాలో ఇన్ని పోస్టులు ఉంటాయి, మా కమ్యూనిటీలో ఇన్ని పోస్టులే ఉన్నాయి, చాలామంది సాకులు చెప్పేవాళ్ళు. అదే సాకులే, వీళ్ళ ప్రిపరేషన్ చేయడానికి పనికి వచ్చేవాళ్ళు కాదు వీళ్ళు, సాకులే చెబుతారు. నీకు కావాల్సింది ఒక ఉద్యోగం, అది లోకలా నాన్ లోకలా, అదే అది లోకలా నాన్ లోకలా అన్నది నీకు అనవసరం. బట్ కానీ ఒకడు గుర్తుపెట్టుకో మిత్రమా, ఒకటి గుర్తుపెట్టుకో, నేను చెప్తున్నా, నీకు కావాల్సింది ఒక ఉద్యోగం అన్నప్పుడు నీవు ఏకదాటుగా దాని మీదే లక్ష్యాన్ని నీ మనసును పెట్టు, నీకు ఉద్యోగం వస్తుంది. నీ గ్రూపులో వాళ్ళందరికీ అదే చెబుతున్నా, వేరేది ఏది చెప్పట్లేదు. లక్ష్యం నీ లక్ష్యం, చదవగలిగితే ఉద్యోగం వస్తుంది, చదవగలగకపోతే నువ్వు ప్రాక్టీస్ చేయకపోతే నీకు రాదు. ఆ రోజు దశరథ మాంజీ కనుక తను వదిలేస్తే కనుక ఈరోజు మనం ఇండియాలో దశరథ మాంజీ అనే పేరు చదవం. సో బీహార్ రాష్ట్రంలో దశరథ మాంజీ హాస్పిటల్స్, దశరథ మాంజీ అనే ఒక రోడ్డు, ఒక గ్రామం పేరు కూడానండి చరిత్రలో. మన చరిత్రను మనం చదవటం కాదు, మన చరిత్ర ఇంకొకటి చదవాలి. ఎప్పుడు ఎంతసేపు చూసినా చరిత్రను చదవటం కాదు, చరిత్రలో నాకంటూ కూడా ఒక పేజీ అనేది స్థిరంగా ఉందా అన్నవాడు గొప్పవాడు. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మీకు చాలామంది వ్యక్తులు, ఎంతోమంది, అబ్రహాం లింకన్ ప్రజాస్వామ్యం, సో డెమోక్రసీ, అదే డెమోక్రసీ, ఈ డెమోక్రసీ గురించి చెప్పినటువంటి అబ్రహాం లింకన్ చరిత్ర మీరు చదవండి. చెప్పులు కుట్టుకునేవాడు, ఆ వైట్ హౌస్ ఎంక చూస్తూ, ఆ వైట్ హౌస్ చూస్తూ కూడా చెప్పులు కుట్టేవాడు. అనుకున్నాడు, ఏదో ఒక రోజున నేను వైట్ హౌస్లోకి వెళ్తా. చెప్పులు కుడుతున్నాడు, చూస్తున్నాడు, చెప్పులు కుడుతున్నాడు, చూస్తున్నాడు. పోటీ చేశాడు, ఓడిపోయాడు, పోటీ చేశాడు, ఓడిపోయాడు, పోటీ చేశాడు, ఓడిపోయాడు. కానీ ఎప్పటి వరకు పోటీ చేశాడండి ఆయన? నెగ్గే వరకు, నేను అనుకున్నది సాధించే వరకు కూడా ఆయన పోటీ చేస్తూనే ఉన్నాడు. ఈరోజు నీవు ఎస్ నేను డిఎస్సిలో, టెట్లో, లేదు గ్రూప్ 1లో, గ్రూప్ 2లో, ఆర్ఆర్బిలో, ఎస్ఎస్సిలో, సో సో అండ్ సో నేను అది జాబ్ సాధించే వరకు కూడా నేను నా యొక్క ప్రయత్నాన్ని ఆపను. ఎవడైనా ఓడిపోయాడంటే ఆడు ప్రయత్నం చేయక ఓడిపోయాడు. ప్రయత్నం చేసి, ప్రయత్నం చేసి ఓడిపోయిన వాడు లేడు. ప్రయత్నం చేసి ఒకవేళ ఓడిపోయాడంటే ఆడు నిజంగా గొప్పవాడు. ఎందుకంటే ఆడు ఎంత సబ్జెక్ట్లో నిష్ణాతుడైపోయాడు నువ్వు ఆలోచన చేసుకో. మిత్రులారా, ఒకవేళ నాకు రాలేదు అది నువ్వు డిప్రెషన్లో కనుక ఉంటే ఆ డిప్రెషన్ నుంచి బయటకు వచ్చి ఇక్కడి నుంచి ఈ రోజు నుంచి నీ దగ్గర చదివింది చాలామంది ఒక శిల్పకారుడి దగ్గరికి వెళ్ళి మనం ఒక శిల్పకారుడు సో అండ్ సో ఏదైనా కావచ్చు, ఆ శిల్పకారుడి దగ్గరికి వెళ్ళి మనం అడుగుతాం, అయ్యా నువ్వు ఈ శిల్పాన్ని ఎలా చెక్కావంటే నేను చెక్కలా, ఇది ఆల్రెడీ ఒక రాయిలో ఉంది, వేస్ట్ అంతా తీసేస్తే కనుక అది అందులో నుంచి వచ్చింది, అవి అందులో నుంచి. అలాగే మనకు అర్థం కావాల్సింది ఏంటో తెలుసండి, ప్రతి ఒక్కరూ మనలో చాలా క్వాలిటీస్ ఉంటాయి, కానీ ఆ క్వాలిటీస్ అన్నింటినీ చంపేస్తున్నాం మనం. ఆ క్వాలిటీస్ అన్నింటినీ చంపేస్తున్నాం కాబట్టి మనకి రావట్లే, సబ్జెక్ట్ రావట్లే, గుర్తుండట్లా, చెత్త చెదారం అంతా. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫ్యామిలీకి ఇచ్చే టైం ఫ్యామిలీకి ఇవ్వాలి, సబ్జెక్ట్కి ఇచ్చే సబ్జెక్ట్కి ఇవ్వాలి, మన మనసుకు మన బాడీకి కూడా. ఎందుకంటే ఈ బాడీలో కొన్ని హార్మోన్స్ ఉంటాయి, అదేవిధంగా హార్మోన్స్ ఉంటాయి. ఆ హార్మోన్స్ అనేది విడుదల అవ్వకపోతే కనుక సో చాలామంది ఆరోగ్య సమస్యలతో అనారోగ్యం కొని తెచ్చుకున్నారు. ఆరోగ్యవంతుడిగా ఉండాల్సినటువంటి నీవు అనారోగ్య పాలుడు అవుతూ ఉన్నావు, చదువుతున్నావు, సుఖమేముంది? అందుకని దేనికి ఇచ్చే టైం దానికి నేనున్నానండి, నేను ప్రతిదానికి టైం ఇచ్చుకుంటాను, అదే ప్రతిదానికి ఇస్తాను. నా అనుభవం నేను మీకు చెప్పాను మిత్రులారా. కాబట్టి దయచేసి నువ్వు స్వీకరించాలనుకుంటే స్వీకరించ, లేకపోయినా తప్పేమీ లేదు అది. సో గ్రూప్లో ఉన్నటువంటి మిత్రులందరికీ అదే చెప్తున్నా, మనం ఇచ్చే యొక్క మోటివేషను వాళ్ళకి ప్రతిరోజు కూడా కొటేషన్స్ కానీ వాళ్ళని గైడ్ చేసేది, ఫాలో చేసేది నీకు తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడ ఉండదన్నా, అంత అద్భుతంగా ఉంటుంది. గ్రూప్ వాళ్ళందరూ కూడా చాలా ఆశ్చర్యంగా ఉంటుందండి. ఎందుకంటే మనకు ఉద్యోగం రావాలంటే హార్డ్ వర్క్ చేయాలి, స్మార్ట్ వర్క్ చేయాలి, ఖచ్చితంగా ప్రాక్టీసులు చేసుకోవాలి. రెండు, కొంత మన మనసుకి, మన యొక్క ఫ్యామిలీకి, మన మనసుకి, మన మైండ్కి కూడా, మన బాడీకి కూడా ఏమివ్వాలి, సో ఫ్రీ వాటికి ఇచ్చేటువంటి టైం కూడా వాటికి ఇవ్వాలి, లేకపోతే చాలా ఇబ్బంది పడతాం.